మా భూముల ఇవ్వాలి.
మా భూములు మాకే మా భూమిని మాకే మా భూమిని మాకే
ఇవ్వాలి. ఇవ్వాలి.
పట్టా భూమి మాకు ఇవ్వాల్సిందిగా
కోరుతున్నాం.
మా మోటకొండూరు మండలంలో ఆఫీసుల నెపంతో మాదిగలకు చెందినటువంటి లావణి పట్టాకు చెందినటువంటి భూమి, మరి నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి వసతులైనటువంటి బతుకు లేకుండా ఉన్నప్పటికీ ఉన్నటువంటి వ్యక్తులకు ఆనాడు లావణి పట్టా ఇవ్వడం జరిగింది. ఆ భూమిని కొంతమంది కుర్మ కులస్తులకు చెందినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను అప్పుడు ఇట్లే తప్పుతో పట్టించారు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ తప్పుతో పట్టించే ప్రయత్నంలో భాగంగా మన 950 సర్వే నెంబర్లో మరి ఉన్నటువంటి చెరుకు సుధాకర్, చెరుకు మొగలమ్మ, చెరుకు నవీను, వంగపల్లి రామయ్యకు చెందినటువంటి భూములు వారికి ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్నారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి భూములు అలాంటి ఆస్తులు లేనటువంటి పరిస్థితి, వాళ్ళు బతుకుతెరిగినటువంటి పరిస్థితిలో వాళ్ళు దాన్ని జీవనోపాధిగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ కురుమ కులానికి చెందినటువంటి బండి నర్సయ్య అనేటువంటి భూస్వామి ఒక బండి నర్సయ్య గారు అనేటువంటి వ్యక్తి తను చెరుకు మొగలమ్మ, చెరుకు నవీన్ గారుల భూమి నాదే అంటూ వాళ్ళ కబ్జాను నా కబ్జా అంటూ వాళ్ళు ఏదో అప్పు తీసుకున్నారు గాను ఒక కౌలుకి ఇచ్చుకుంటే 5 సంవత్సరాల నుంచి వాళ్ళు కబ్జా లేనంత మాత్రాన తన భూమి అంటూ ఈరోజు ఆఫీస్ నెపంతో ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతోనే ఈ రకంగా జరుగుతుందని చెప్పి ఈరోజు ఓన్లీ కురుమ కులానికి చెందినటువంటి వ్యక్తులు అప్పుడు ఇదే తరహాలో అప్పుడు ఎమ్మెల్యే గారిని, గత మాజీ ఎమ్మెల్యే గారిని ఇదే తప్పుతో పట్టించి ఆఫీసర్ని కట్టనీయకుండా చేశారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారిని కూడా తప్పుతో పట్టిస్తారు. మరి కుర్మ కులాల వస్తు ఓట్లు మాత్రమే పడలేదు అన్నగారికి. మరి ఆ రోజు ఆయన మాటలు ఉన్నటువంటి వాళ్ళ మాటలు ఉన్నటువంటి ఆయన ఫెయిల్ అయ్యారు. ఈ రోజు మీరు ఇట్లే ప్రవర్తిస్తే మాత్రం వాళ్ళేదో మా కులస్తులు అని చెప్పేసి వాళ్ళ భూముల కబ్జాలు, అనేకమైనటువంటి భూములు మోటకొండలో స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, ఎకరాల కొద్దిగా ఉంది. అట్లా పోతే వేరే 306 సర్వే నెంబర్లో కూడా భూములు ఇస్తానని చెప్తా ఉన్నారు. ఇంకోటి భూమి దుర్గమ్మ గుడి దగ్గర అదే భూముల ఐలయ్య గారు మాజీ సర్పంచ్ గారు వాళ్ళ భూములను పట్టా భూములు కూడా మేము ఇస్తామని చెప్తే కూడా వాళ్ళని లెక్క చేయకుండా ఈరోజు నిరుపేదలైనటువంటి మాదిగ కులస్తులకు సంబంధించిన భూమిని మరి ఎకరా 10 గుంటల భూమిని ఈవిడ కబ్జా చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు ఇది ఉపసంహరించుకొని వాళ్ళ భూమిని వాళ్ళకి ఇస్తూ ఈ ఎక్కడైతే భూమి ఉందో మరి మోటకొండలో ఎకరా ఈ ఎలా ప్రైమరీ స్కూల్ ఉంది, అక్కడ కనీసమైన ఒక 20-30 మంది కూడా పిల్లలు లేరు. ఇక్కడ హై స్కూల్లో దాన్ని బదలాయిస్తూ అక్కడ ఉన్నటువంటి 4 ఎకరాల భూమి, 5 ఎకరాల భూమిని అక్కడైనా చేయొచ్చు. ఇక్కడ దుర్గమ్మ గుడి దిక్కు ఉన్నటువంటి ఈ భూమిని కూడా చేయొచ్చు. కావాలని అద్దెకర భూమిలో ఈ ఎంఆర్ఓ ఆఫీసు ఏ రకంగా నిర్మాణం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఇంత ఇరుకగా నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది ఎమ్మెల్యే గారికి? ఈ దొంగ సమాచారం ఏదైతే ఉందో ఆ కులస్తులకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే మరి ఎటుకుడుక మా కులస్తులు అని చెప్పి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారా? ఒక కుర్మ కులాలే మీకు ఓట్లేయలేదు, అనేక కులాలు అన్ని కులాలు కలిసి ఒక దళిత నాయకునిగా ఒక కష్టజీవి కష్ట కష్ట తను పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాడన్న ఉద్దేశంతో సరే నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే పోయి పోయి అనగారిన కులానికి చెందినటువంటి మాదలకు అన్యాయం చేయడం ఇది సరికాదని చెప్పేసి దళిత సంఘాలు మీకు హెచ్చరిస్తూ ఉన్నారు.